సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి
సార్, బ్లడ్ గ్రూప్స్ గురించి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే ఏ ఏ బ్లడ్ గ్రూప్ వాళ్ళు ఎటువంటి తత్వాలతో ఉంటారు, ఎటువంటి సహజంగా వాళ్ళకు వచ్చేటటువంటి సమస్యలు ఏమిటి, వాటిని అధిగమించడం ఎలా ఇత్యాది విషయాలు చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎట్లా దీన్ని రిసీవ్ చేసుకుంటారో అని ఒక ఇంత క్యూరియాసిటీ ఉండింది నాకు. బట్ చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా బాగుంది, మాకు అర్థమవుతుంది, మీరు చెప్పేవి కరెక్టే, మేము రిలేటబుల్ గా ఉన్నాయి, మేము రిలేట్ అవుతున్నాము అని కూడా రెస్పాన్స్ రావడం జరిగింది, which is which is very happy.
చేసుకున్నారు,
<laughs> Right, O గురించి, ఏ గురించి, బి గురించి మాట్లాడుకున్నాం. ఏ బి గురించి ఒకసారి ఇప్పుడు మాట్లాడుకుందాం సార్. <laughs> రేరెస్ట్ గా కన్సిడర్ చేయొచ్చా ఏ బిని అసలు?
మాట్లాడుకోవాలి. మరి డెఫినెట్గా చాలా రేర్గా ఉంటాయి కదమ్మా.
యా, రైట్ రైట్, బి ఎక్కువ ఉంటుంది.
అంటే బి ఎక్కువ ఉంటుంది, మ్యాక్సిమం బి ఎక్కువ ఉంటుంది. అది బి పాజిటివ్ కావచ్చు, బి నెగిటివ్ కావచ్చు, బి ఎక్కువ ఉంటుంది.
రైట్,
దాని తర్వాత ఏ ఉంటుంది, చాలా రేరుగా అరుదు అరుదుగా ఓ ఉంటుంది.
ఏ ఉంటుంది.
అలాగే A plus B
B, A B A B blood group వాళ్ళు అసలు ఎలా ఉంటారు, వాళ్ళ తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళు అసలు ఎటువంటి సమస్యల నుంచి బయటపడ పడాలి అనుకుంటే కనుక వెజిటబుల్ థెరపీని అనుసరించి ఎటువంటి సమస్యల నుంచి బయటపడచ్చు ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా. అంటే ఇక్కడ ఈ అనంతమైనటువంటి విశ్వం, నేను ఒకసారి అట్ల నుంచి వింటున్నా చదువుతున్నా మిస్టిక్స్ ఎంత అసలు ఎంత నిగూఢంగా ఉందో, ఎంత డార్క్గా ఉందో, వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక ఏదో లోకానికి వెళ్తూ ఆ అనుభూతుల్ని ఆనందం అంటే ఇంత గొప్ప, అంటే మనం ఉన్నాం, మనతో పాటు ఎనభై నాలుగు లక్షల జీవరాశి, ఈ ఆనందం వాటికి ఉన్నాయా? కేవలం ఇది మనిషికి మాత్రమే.
మేధాశక్తి వల్ల తెలుసుకోగలుగుతున్నాం,
నేను గర్వంగా ఫీల్ అవుతాను. వేదం ప్రమాణం అంట అంటాను కదా, అంటే దేనికైనా ఇప్పుడు ఈ మెడిసిన్ ఇలా తయారు చేసింది, ఇదేనికి మనకి మెడికల్ డిక్షనరీలో
ఏదో ఉంటుంది,
దానికి అథెంటికేషన్, ఇది ఫార్ములా, ఇది మెడికల్ ఫార్ములా, దానికి ఆ మెడికల్ సర్టిఫికెట్ డబ్ల్యూఎస్ఓ వాళ్ళు ఇస్తారు, ఇది అది అథెంటికేషన్. అది ఎంతవరకు అంటే కొంతవరకు అంతే. కానీ ఇక్కడ ఒక ఏదైనా ఒక విషయం చెప్పారు అంటే దీనికి ప్రమాణం ఏంటంటే వేదం అంతే. ఇక దానికి మించి ఇంకా ఎవరూ చెప్పడానికి ఇంకో లేదు, అది వేదం.
Hundred percent authentic.
అంటే హండ్రెడ్ హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ అథెంటిక్. ఇప్పుడు Srikrishna పరమాత్మ చెప్పారమ్మా, దాన్ని ఏమన్నా ఎవరన్నా మనం కాదనగలమా?
Okay. No.
Srikrishna పరమాత్ముడు చెప్పాడు, మనం కాదనలేం కదా. అంతే, ఇంక వేదం కూడా అంతే. ఇక్కడ యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ. అంటే ఎవరైనా మేధస్సు కోసం తపన పడుతూ ఉంటే ఈ మంత్రాన్ని అనుసంధానం చేసుకుంటే అందులో యా మేధాం దేవగణాః, దేవతలు గణాలు గణాధిపతులు వీళ్ళు ఏదైతే మేధస్సుతో ఉన్నారో అలాగే నా పితరులు ఏదైతే మేధస్సుతో ఈ జీవితాల్ని సార్థకం చేసుకున్నారో అలాంటి మేధావితనం నాకు ఇచ్చి నన్ను మేధావుల మధ్యలో కూర్చోబెట్టు.
ఏదైతే మెదస్తో బ్యూటిఫుల్. అయితే ఈ పండిత పుత్ర పరమసుంఠ అన్న బ్యాచ్లు చాలా మంది ఉంటారు. వీళ్ళ నాన్నగారు అంటే అసలు ఎంత పండితులో, వీడేమో ఇలా సుంఠలా తయారయ్యాడు అనుకునే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది.
అద్భుతంగా పనిచేస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఇది అందరూ నేర్చుకోవాలి.
రైట్.
అంటే భారతదేశాన్ని భ్రష్టు పట్టించాలంటే భారతీయులకు దూరం చేయాల్సింది ఏంటి?
మేధస్సునేనా విజ్ఞానం
జ్ఞానం. జ్ఞానానికి దూరం చేస్తే వీళ్ళని మనం ఈజీగా ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే
చాలా వరకు ట్రై చేశారు. చాలా పురాణాలు, చాలా పురాణాలు వేదాలనే కూడా చాలా ధ్వంసం చేశారు. వేదాల్లో ఉన్నటువంటి శ్లోకాలని ఇప్పుడున్నవి చాలా అందుబాటులో ఉన్నవి చాలా తక్కువ.
తక్కువ శాఖలు, కొన్ని వందల వేల శాఖల్ని తగలబెట్టేశారు. ఇంకా దౌర్భాగ్యం, కొంతమంది ఈ వేదాలని ఇంకా దూరం చేసేయడానికి మనం ఇంకొక ఎపిసోడ్ చేయాలి.
తప్పకుండా.
వేదాలు కేవలం బ్రాహ్మణులే చదవాలి అనే దాన్ని కూడా ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు అట్లా కాపాడుకోవడానికే ఉన్నవాళ్ళు పడే, ఇప్పుడు కాపాడడం అంటే ఏంటి? బీరువాలో పెట్టి దాయటం. స్ప్రెడ్ చేస్తే కదా, స్ప్రెడ్ చేస్తే ఆ విషయం స్ప్రెడ్ అయ్యి ఇంకో చోట ఉంటుంది, ఇక్కడ లేకపోయినా.
నేర్చుకోవటం నేర్చుకోవటం యా యా
అది ఇక్కడ అంటే ఎందుకు చెప్పానంటే ఇప్పుడు ఈ ఓ ఏ బి గ్రూపులు, ఇప్పుడు మనం మెడికల్ టర్మినాలజీ వచ్చిన తర్వాత బ్లడ్ని టెస్ట్ చేసి ఇది O group, A group, B group. అసలు మెడికల్లే లేనప్పుడు మరి మన వాళ్ళు రక్తాన్ని ఎలా కొలుచుంటారు,
ఎట్లా దాన్ని ట్రీట్ చేసి ఉండి ఉండాలి.
చేస్తుంటారు? అంటే డెఫినెట్గా దానికి ఒక కొలమానం ఏదో పెట్టుకుని ఉంటారు. అలా కాకుండా మనకి వాత శరీరం, పిత్త శరీరం, కఫ శరీరం ఇలా కూడా చేశారు.
డివైడ్
అది దాంతోపాటు అది కాకుండా మనం, నేను చెప్పాను మీకు స్టార్టింగ్లో, మనం గ్రహాంతరవాసులం, నేను అశ్విని గ్రహానికి చెందినవాడిని, ఆ గ్రహం నుంచి నాకు రావాల్సిన ఫ్రీక్వెన్సీ వస్తుంది. అంటే మ్యాక్సిమం అశ్వని వాళ్ళందరూ దగ్గర దగ్గర, అంటే అశ్వినిలో మనకి ఎన్ని పాదాలు ఉంటాయి?
నాలుగు.
నాలుగు పాదాలు ఉంటాయి. ఆ డెవిడేషన్, లగ్నం, దాన్ని బట్టి ఆ రక్తం యొక్క క్వాలిటీ ఉంటుంది. అంటే ప్రతి మొక్క, ఇప్పుడు మీకు ముసిరి చెట్టు అశ్విని నక్షత్రానికి చెందిన చెట్టు, అంటే ఈ మనిషికి కావాల్సిన క్వాలిటీస్, ఈ మనిషికి ఏదైనా రోగం వస్తే స్టెమ్ సెల్ థియరీ థియరీ ఉంది కదా, అంటే ముసిరికి సంబంధించినటువంటి ఆ వేరును, ఆ ఆకుల కషాయాన్ని, అంటే ముసించాల ప్రమాదం విషం, దాన్ని ప్రాసెస్ చేసి తీసుకోవడం తీసుకోవాలి తప్ప చాలా విషం, ప్రాణాలని తీసేస్తుంది.
దాని జోలికి వెళ్ళకూడదు. దాని జోలికి వెళ్ళదు.
దాన్ని ప్రాసెస్ చేసి మనకు హోమియోలో నక్స్వామిక అని ఒక మెడిసిన్ వస్తుంది. అది అద్భుతంగా డైజెషన్ ఇష్యూస్ని తీసేస్తుంది. అంటే అశ్వని కేతువు ఎక్కడుంటే అక్కడ దాన్ని పాడు చేస్తాడు, కేతు ఉన్న చోట అనుకుంటాం.
జనరల్గా అలా అనుకుంటారు, కానీ జ్ఞానాన్ని కూడా ఇచ్చేది
కానీ అంటే దాన్ని ఆ మోక్షాన్ని ఇచ్చేది ఆయనే, కేతువే. ఇక్కడ అంటే గ్రూపుల వారీగా తీసుకున్నప్పుడు ఇప్పుడు నేను మీకు చాలా విషయాలు చెప్పేశాను. మిస్టిక్స్, అలాగే మూలాలు, అంటే ఏ మూలాలకు వెళ్తుంది ప్రారంభం నుంచి ప్రార నిగూఢంగా ఉన్నటువంటి రహస్యాలని మిస్టిక్ బి క్లియర్ చేస్తుంది.
అని చెప్పుకున్నాం. బి
ఇవి రెండు కలిస్తే
రెండునా? ఏబి
ఏవి అంటే ఎక్కడైనా ఒక పెద్ద సమస్య వచ్చిందమ్మా అంటే రెండిట్లి ద్వంద్వ వైఖరిలు, అటు మూలాలకు వెళ్ళి ఇది ఉంది ఇది చూస్తారు, దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, అలాగే దాని మీద రీసెర్చ్ కూడా చేసేస్తారు.
రైట్
చేసేసి ఇది యాక్సెప్ట్ ఒప్పుకోండి అంటే ఒక ఇద్దరు కొట్టుకుంటున్నారు అనుకోండి, భావోద్వేగాలు అడ్డొచ్చి దాన్ని యాక్సెప్ట్ చేయలేక కొట్టుకుంటుంటారు. ఇలాంటి వాళ్ళని కలపడానికి A B blood group వాళ్ళు అద్భుతంగా ఉపయోగపడతారు అనమాట.
AB పని పని చేస్తారా?
అద్భుతంగా పనిచేస్తారు. అంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉంటుంది.
రైట్
ఇద్దరు సమస్యల్ని విని, అంటే నీ భావాలు ఒప్పుకోక కదా గొడవ ఎందుకు అవుతుంది, ఎటువంటి తెడ్డు ఎటువంటి ఎటు అని అంటున్నారు, నేను నేను పట్టుకున్న కుందేళ్ళకి మూడే కాళ్ళు, నేను పట్టుకున్న కుందేళ్ళకి త్రీ అన్నాడు.
రైట్
వాళ్ళిద్దరి మధ్య ఉన్నది భావంలో సమతుల్యత లేదు, కొట్టుకుంటున్నారు. అందుకని వీళ్ళని అక్కడ పెడితే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది దాని మూలం ఏంటి, ఇలా సమస్యకి మూలం ఏంటి చూస్తారు. ఇది కాకుండా ఇంకా ఏమన్నా అంటే మనసులో వేరే పెట్టుకుని ఏమన్నా మాట్లాడుతూ ఉన్నా అలాంటి నిగూఢ రహస్యాల్ని ఛేదించే తత్వం వీళ్ళు ఉంటుంది. అంటే దాంట్లో సాధన చేయాలి. మనకి పూర్వం ఏదైనా గొడవ వస్తే ఆ ఊరి పెద్ద పంచాయతీ జమీందారు ఇలాంటి వాళ్ళు అంటే డెఫినెట్గా వాళ్ళలో ఏదో ఒక యూనిక్ క్వాలిటీ ఉంటే ఆ ఊరికి జమీందారు అవ్వటం, ఆ పెద్దరికం ఇవ్వటం అనేది ఉంటుంది.
ఉంటుంది
ఇప్పుడు బి వాళ్ళందరూ సెపరేట్గా, ఏ వాళ్ళందరూ సెపరేట్గా ఉండి ఒక మనిషిని సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు. మనమే సెలెక్ట్ చేసుకుంటాం. ఏదో ఎప్పుడో బాగాలేనప్పుడు వెళ్ళి వాళ్ళతో మాట్లాడతారు, మాట్లాడినప్పుడు ఆ సమస్యకు సొల్యూషన్ చెప్తారు. ఏ వాడొచ్చు కూడా సమస్య చెప్తాడు, దానికి కూడా సొల్యూషన్. అంటే ఇవి రెండింటికి సంబంధించిన, అంటే మీకు ఎవరైనా ఒక సలహా ఇస్తూ ఉంటే వాళ్ళు డెఫినెట్గా ఏబి గ్రూప్ అయ్యి ఉంటారు.
అది మనకి వినాలనిపించటం, అబ్బా ఈయనైతే కరెక్ట్ చెప్తాడా, సొల్యూషన్ బాగుంటుంది అనుకున్నారంటే వాళ్ళు ఏబీకి చెందిన వాళ్ళ.
ఇప్పుడు డెఫినెట్గా వాళ్ళంటే ఒక విడిపోతున్న వాళ్ళని కలిపారు అంటే వాళ్ళు ఏ బి అయ్యి ఉంటారు
Right, solvers, problem solver.
Hundred percent. వెతకండి, ఒకవేళ మీలో ఉంటే కొంచెం చిన్న చిన్న సాధన చేసి దాన్ని మెరుగుపరుచుకోండి, మీ వల్ల సమాజానికి చాలా ఉపయోగం ఉంది.
Beautiful, yeah, right.
ఇప్పుడు ఇరు దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి, అక్కడ ఇలాంటి వాళ్ళు లేకుండా ఉండకపోవచ్చు. అంటే వాళ్ళలో ఆ క్రియేటివిటీ, అంటే యూనివర్స్లో అంటే యూనివర్స్లో కాస్మిక్ ఎనర్జీతో మనం బ్రతుకుతున్నాము అనే దాన్ని యాక్సెప్ట్ చేయగలిగిన వాళ్ళు ఇప్పుడు దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. అలా తయారయ్యగలిగితే అంటే కోర్టులో జడ్జెస్, లాయర్స్ అంటే లిటిగేషన్ ప్రాబ్లమ్స్తో సంపాదన మీద ఆధారపడే వాళ్ళు విడగొట్టే అది వేరు మళ్ళీ.
That is different. Yeah,
కానీ ఒక మంచి లాయర్గా అసలు కోర్టు దాకా ఎందుకు వెళ్ళటం, ఇక్కడే మనం దీన్ని క్లియర్ చేసుకుంటే బాగుంటుందని అంటే కలపడం ఈ కష్టం, విడదీయడం చాలా ఈజీ. ఆ తత్వాన్ని మనం మార్చుకోగలిగితే సొసైటీకి అద్భుతమైనటువంటి హీలర్స్ వీళ్ళే ఏబి వాళ్ళు.
correct. వీళ్ళే ఏబి వాళ్ళు. రైట్. కానీ వీళ్ళకి కూడా అంటే శారీరకంగా ఏమైనా సమస్యలు వస్తాయా? ఎటువంటి సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది? ఎట్లా సాల్వ్ చేసుకోవాలి వీళ్ళు?
అంటే ఇది డెఫినెట్గా ఇంటెలిజెన్స్కి సంబంధించి, అలా అలాగే ఫిజికల్గా రెండిట్లకి అంటే ద్వంద్వ వైఖరి ఉంది కాబట్టి శరీరము మనసుకి సంబంధించిన ఇబ్బందులతో ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు.
అంటే ఏంటి, ఎట్లాంటిది?
అంటే కాన్ఫిడెన్స్ లేకపోవడం, వాళ్ళ లోపల భావం ఉంటుంది, దాన్ని వ్యక్తపరచలేకపోవటం. అందుకని దీనికి మనం ధనస్సుని తీసుకుంటాం, కొబ్బరి కొబ్బరిని విరివిగా తీసుకోవటం, అలాగే పొట్లకాయని తీసుకోవటం, మనసుకి శరీరానికి అనుసంధానం చేయాలి. గోరుచిక్కుళ్ళు ఇక్కడ ఒక మంచి కాంబినేషన్ చెప్తాను. గోరుచిక్కుళ్ళు పది పది గ్రాముల అల్లం, యాభై గ్రాములు కొబ్బరి. ఇది మనసుని శరీరాన్ని ఏకం చేస్తుంది. అంటే వాళ్ళు సరిగ్గా ప్రవర్తించలేకపోతున్నారు, ఎలాంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోతున్నారు అంటే వాళ్ళు వేరువేరుగా ఉన్నారు, ద్వంద్వ వైఖరిలో దేన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇది చేసినప్పుడు అవి రెండు యాక్సెప్ట్ అవుతాయి, సజావుగా తీసుకుంటుంది. అలాగే పొట్లకాయ తీసుకోవడం ద్వారా వీళ్ళకి వాళ్ళలో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ ఇంకొంచెం ఎవాల్వ్ అవుతుంది. అంటే కుండలిని శక్తి జాగృతం అయ్యి అద్భుతంగా హీలింగ్ చేయగలుగుతుంది.
రైట్. ఇట్లా ద్వంద్వ వైఖరి అంటే రెండింటిని సాల్వ్ చేసేటటువంటి పరిస్థితి ఉంది, ద్వంద్వ వైఖరి ఉంది, వాళ్ళు సాల్వర్స్ గా చెప్తున్నారు కదా. మరి అప్పుడు ఎటువంటి ఆ గ్రహంతో వీళ్ళు రిలేట్ అయ్యి ఉంటారు అనుకోవచ్చు?
ఇక్కడ ద్వంద్వ వైఖరి అనగానే మనం తీసుకోవాల్సింది గురుడు.
గురువా?
గురువు అంటే ఈ గురువు చదువు రానివాడిని చదువుకున్నవాడిగా అంటే ఇద్దరు ఒకేలా చూస్తారు, చూడాలి. అంటే మనం అక్కడ గురువుని ప్రధానంగా తీసుకుంటాం. కొబ్బరి గురుతత్వం కలిగి ఉంది, గోరుచిక్కుళ్ళు బుద్ధతత్వాన్ని కలిగి ఉంది. అందుకని ఇక్కడ గురువుని బుధుడిని మనం అనుసంధానం చేస్తున్నాం. బుద్ధి కుశలతతో సొసైటీని మార్చడానికి గురువుగా మారాలిగా, అందుకని ఇవి రెండిట్లే కలుపుతున్నాం. అంటే గురు బుధుల కలయిక.
వెళ్ళది
మనం విష్ణుమూర్తిని తీసుకుంటాం కదా, ఆయన గురువే కదా మనకి జగత్తుకి, ఆదిశంకరాచార్యులు గురువులు. ఇలా మనం అనుసంధానం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ గ్రహాల వారిగా తీసుకుంటే దేవా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యం.
అదే ఆ నామం, ఈ రెండు నామాలని చేసుకుంటూ ఉండాలి శ్లోకాలని. రైట్. చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఏబి వాళ్ళకి ఉపయుక్తంగా ఉంటుంది. వెజిటబుల్ థెరపీ పరంగా కూడా ఏది వాడుకోవచ్చు అనేది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్.
ఏబి బ్లడ్ గ్రూపులు అంటే మనం మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, అంటే నీ పేరేంటి, నీ నక్షత్రం ఏంటి, ఇంకొంచెం ఎదరికెళ్ళినప్పుడు బ్లడ్ అంటే హాస్పిటల్స్ వరకే కాదు బ్లడ్ గ్రూప్ ఏంటో కూడా తెలుసుకోగలిగితే ఎప్పుడైనా ఎవరికైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దీనికి కరెక్ట్ సొల్యూషన్ వాళ్ళు మనం మళ్ళీ పోలీస్ స్టేషన్ దాకా కోర్టుల దాకా వెళ్ళిపోకర్ అక్కడ సింపుల్గా ఫ్యామిలీస్లోనే గొడవలు అక్కడ నుంచే ఆపేయడానికి, క్లియర్ చేసుకోవడానికి, సాల్వ్ చేసుకోవడానికి మన మధ్యనే మంచి జడ్జిలు, లాయర్లు ఉన్నారు.
రైట్
ఏబి గ్రూప్ కలిగిన వాళ్ళు.
రైట్
ఎక్కడో మనకు తెలియంది అంటే నిగూఢ రహస్యాలు ఛేదించాలంటే బి గ్రూప్ అంటే మీ పిల్లలు, ఇవన్నీ మనం ముందే తెలుసుకుంటాం కాబట్టి పిల్లల్ని ఆ విధంగా పెంచడం, వాళ్ళ బ్రెయిన్స్ని చూ చేయడం వల్ల చాలా అద్భుతం.
అవును అవును అట్లా డ్రైవ్ చేయొచ్చు. రైట్
ఇక ఓ ఉందంటే కాస్మిక్ యూనివర్సల్ డోనర్స్ కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఇంట్యూషన్ నాలెడ్జ్ని డెవలప్ చేయడానికి ఆ ఫుడ్స్ అద్భుతం అమ్మా.
<laughs> రైట్ రైట్
కొన్ని కొన్ని ప్లానెట్స్ గురించి వింటూ ఉంటే అవి తీసుకోవడం వల్ల మనలో ఆ కాస్మిక్ ఎనర్జీ అద్భుతంగా డెవలప్ అయిపోతుంది.
బ్యూటిఫుల్. మీరు ఇప్పుడు చెప్తుంటే నాకు సడన్ గా స్ట్రైక్ అయింది, కరెక్ట్ ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తే ఆయన బ్లడ్ గ్రూప్ కూడా అడుగుతారు, what is your blood group అని.
Yes,
<laughs> సో దాన్ని రిలేట్ చేసుకుని ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ, మన human body, everything is related, అన్ని రిలేట్ అయి ఉంటాయి.
అంటే రిలేట్ అయ్యి అది పూర్వం అంటే ఏదో జ్యోతిష్యం చెప్పడం అంటే ఒక జ్యోతిష్య పుస్తకం చదవటం కాదు.
<laughs>
అందుకనే వేదము, వేదం చదివితే వేదంలో ఇవన్నీ ఉంటాయి.
రైట్
మనకి దరిద్రం ఏంటంటే బ్రిటిషర్స్ దూరం చేసింది వేదాన్ని దూరం చేశారు మనకి. వేదం జ్ఞానం అది ఏ ఏ ఒక్కళ్ళకు పరిమితం కాదు, ఇది అందరికీ ఉపయుక్తంకరం కాబట్టి వేదాన్ని నేర్చుకోవాలి.
రైట్
వేద శ్లోకాలను ఏదో ఒక శ్లోకం పట్టుకుని వెళుతూ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. నేను ఫస్ట్ నాకు అది వేద వేదంలో శ్లోకం అని తెలియదు. సంజ్ఞో దేవీరభిష్టయ ఆపో భవంతు వేదయ సంజ్ఞోరభి స్రావంతునః, ఇది ఒక పుస్తకంలో సంధ్యావందనానికి మూడు సార్లు ఆసమనానికి సరిపోతుంది అన్నారు అని. కానీ వెళ్తే అది అద్భుతమైనటువంటి శనేశ్వరుల స్వామి మంత్రం వేదంలో. శని కర్మకారకుడిగా నాకు యోగాన్ని ఇస్తాడు ఆయన, నాకు అద్భుతమైన స్థితిలో ఉన్నాడు.
బ్యూటిఫుల్.
ఆ మంత్రం ఈరోజు నేను వేదం నేర్చుకునే స్థితికి తీసుకోవచ్చు,
అంతే, దాన్ని సాధన చేస్తూ ఉన్నారు కదా. రైట్, అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అన్ని గ్రూప్స్ గురించి కూడా మాట్లాడేసుకున్నాం మనం. డెఫినెట్ గా ఇది ఉపయుక్తం అవుతుంది మన ప్రేక్షకులకి అని డెఫినెట్లీ.
అవ్వాలి. ఇక మనం ఎప్పటి నుంచో చిర అబ్బాయి వచ్చిన తర్వాత
రైట్, అప్పుడైనా ఫిక్స్ అయ్యారా మీరు?
ఫిక్స్
దానికోసమైనా అబ్బాయి రావాలి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్యోస్మిత.